అదే ప్రభుత్వం ఇవాళ నలభై వేల మందికి శాచ్యురేషన్ మోడ్లో ఇల్లు ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం వెయ్యి నుంచి పదిహేను వందల ఇళ్లు మాత్రమే ఆ హుజరాబాద్ నియోజకవర్గంలో ఇంట్లో ఇండ్లు ప్రొసీడింగ్స్ కాపీలు ఇచ్చి మళ్ళీ అది కూడా దొంగ ప్రొసీడింగ్ కాపీలు ఇస్తా ఉన్నారు పేదవాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు ఇవాళ నేను హుజరాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం వీణవంక గ్రామం నుంచి ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సాక్షిగా ఎలా ఇక్కడ చూడొచ్చు మీరు మీడియా లబ్ధిదారులు నిల్చొని ఉన్నారు ఇలా ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను మీకు ఇలా వీణవంక గ్రామంలో దాదాపు ముప్పై మూడు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చిండ్రు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పి ఈ విధంగా మీరు చూడొచ్చు ఇది వాళ్ళే ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీస్ ఇచ్చిరు ఇంద్రమ్మ ఇండ్లు మంజూర్ పత్రం ఇది ఈ ప్రభుత్వం ఇచ్చిన పత్రం ఇచ్చిన తర్వాత ఇగోండి ఎగ్జాంపుల్ మా మారం లక్షక్క ఇల్లు శాంక్షన్ చేసిర్రు అని ఇగో ఇల్లు ఇప్పి కొంచెం జరుగురే జరుగు చూపిద్దాం ఇంకా జరుగు ఆయన పాతి ఇల్లు ఇప్పి ఇల్లు కట్టుకొని అప్పు తెచ్చుకొని ఇలా దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు అప్పు మిత్తికి మూడు రూపాయలు మిత్తికి తీసుకొని వచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకుంటుంది ఈ పిల్లర్ వేసుకుర్రు మట్టేసిరు మీకు కనబడతా ఉంది వీళ్ళందరూ ఇట్లా వీనవంక మండలంలో ఎగ్జాంపుల్ గా చూపిస్తా ఉన్నాను వీనవంక గ్రామంలో ఇట్లా దాదాపు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు వాళ్ళకి వాళ్ళందరు వేసుకున్న తర్వాత ఏం చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడేం చెప్తున్నారు మీకు పోయినసారి ఇరవై ఇళ్ల క్రితం ఇంద్రమ్మ ఇళ్ల కింద మీరు ఐదు సిమెంట్ బ్యాగులు తీసుకుర్రు మూడు వేల రూపాయలు తీసుకురు కాబట్టి మీకు ఇల్లు రాలేదు క్యాన్సల్ అది పత్రం మేము ఇచ్చింది చెల్లదు మీకు అని చెప్తా ఉన్నారు అధికారులు వాళ్ళు గిట్లా ఇల్లు తీసుకున్నట్టు వాళ్ళు సిమెంట్ బస్తాలు తీసుకున్నట్టు రేవంత్ రెడ్డి గారు మీరు చూపిస్తారా వాళ్ళు సంతకాలు పెట్టినాయి ఎక్కడన్నా లేకుంటే వాళ్ళు డబ్బులు తీసుకున్నట్టు మీరు సంతకాలు పెట్టినట్టు చూపిస్తారా ఏ విధంగా మీరు ఈ ఇళ్ళని క్యాన్సల్ చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇలా ఇదే లబ్ధిదారులని మీ ప్రభుత్వమే కదా ఎన్ని వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడికి వచ్చింది మీ అధికారులే కదా ఈ మండల అధికారులను పంపించింది మీరే కదా పంపించి ముగ్గు ఓపించింది మీరే కదా మరి వాళ్ళకి ఎట్లా క్యాన్సిల్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను ఎట్టు పరిస్థితుల దీని మీద తీవ్రమైన ఉద్యమం చేస్తాం హెచ్చరిస్తా ఉన్నాను వాళ్ళు పేదవాళ్ళు వాళ్ళందరూ కూడా డబ్బు తెచ్చుకొని అప్పుడు మూడు రూపాయల మిత్తికి తీసుకొని వచ్చి ఇలా పెట్టుకుంటా ఉన్నారు మీరు ఇయ్యకపోతే మాత్రం ఊకునే ప్రసక్తే ఉండదు అసలు నేను అడుగుతా ఉన్నాను ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే ఆ పేదవాళ్ళకి మీరు కాంట్రాక్టర్లకేమో పడాబడ కాంట్రాక్టర్లకేమో వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్ మొబిలైజేషన్ కింద ఇస్తా ఉన్నారు మరి పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ దగ్గర పైసలు లేవు వాళ్ళ గరిబోళ్ళనే కదా మనం వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసేది మరి అడ్వాన్స్ గా మీరు పత్రం ఇచ్చినప్పుడు ఈ పత్రంతో పాటు మీరు ఒక లక్ష రూపాయల ప్రొసీడింగ్ కాపీ ఇస్తే తప్పేంటిది అని నేను అడుగుతా ఉన్నాను లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తే నేను అడుగుతా ఉన్నాను వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడివి వాళ్ళు పోయి ఇప్పుడు ఊర్లో ఉన్న దళారుల దగ్గరికి పోయి ఊర్లో ఉన్న పెద్ద సేట్ల దగ్గరికి పోయి మిత్తికి తీసుకొని వస్తా ఉంటే ఇలా పేదవాడి ఇబ్బంది పడతా ఉన్నాడు అదే విధంగా ఇలా మేము డబ్బులు వేసినాం డబ్బులు వేసినాం అని చాలా గొప్పగా చెప్తా ఉన్నారు వీళ్ళు అసలు డబ్బులు ఎక్కడ వీణవంక వీనవంక మండలం మండలంలో ఇలా శ్రీరాములపేట గ్రామంని పైలట్ ప్రాజెక్ట్ ఈ మండలంలో చేస్తా ఉన్నాం సాచురేషన్ మోడ్ చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నా మీరు ఇల్లు కట్టుకోండి అని వాళ్ళకి ఇచ్చిండు వాళ్ళు ఇల్లు కట్టుకొని బేస్మెంట్ కట్టిన తర్వాత కూడా మీరు ఇవాళ వాళ్ళకి లక్ష రూపాయలు ఎందుకు ఇయ్యలేదు ఇలా ఉదాహరణ చెప్తా ఉన్నా మీకు నాలుగు పేర్లు చదువుతాను నేను ఎగ్జాంపుల్ కి శ్రీరాములపేట గ్రామం నుంచి విజయ అని బేస్మెంట్ కట్టుకుంది మీరు ఇచ్చిన ప్రొసీడింగ్ తర్వాత తర్వాత సునీత అని కట్టుకున్నది తర్వాత సంఘం సునీత అని కట్టుకుంది తర్వాత చంద్రకళ్యాణ్ కట్టుకున్నది వీ నలుగురు కట్టుకున్న తర్వాత మీరు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చి పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పుకుంటూ వాళ్ళు బేస్మెంట్ కట్టుకున్న తర్వాత కూడా మీరు లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వలేదు వాళ్ళకి అని నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది ఈ ఇంద్రమ్మ ఇల్లు కూడా తూతురు మంత్రంగా మీరు చేస్తూ ఉన్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ తూతు మంత్రంగానే చేస్తూ ఉన్నారా ఇలా పేదవాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు అదే విధంగా నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఇలా శాచ్యురేషన్ మోడ్ లో కేసీఆర్ గారు దళిత బంధు అని ఒక పథకం తీసుకొని ఒక దళితులు బాగుపడాలని ఒక గొప్ప ఉద్దేశంతో శాచ్యురేషన్ మోడ్ లా దళితులకి దళిత బంధు ఇస్తే ఇలా పేద దళితులకి మీకు దళిత బంధు వచ్చింది మీకు ఇల్లు ఇవ్వమని మీరు ఎందుకు అంటున్నారు మీరు ఎందుకు ఇయ్యరు వాళ్ళకి ఇల్లు దళితులకి కూడా మీరు ఇల్లు ఎందుకు ఇయ్యరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ జియో కాపీలో ఎలక్షన్లలో ఎక్కడైనా దళితులకి మేము ఇల్లు ఇయ్యము అని మీరు ఎక్కడన్నా పెట్టిరా ఇలా వాళ్ళు పేదవాళ్లే కదా వాళ్ళకు కూడా ఎందుకు ఇల్లు ఇస్తలేరు మరి ఇక్కడ ఉన్న పేద మైనార్టీలు వాళ్ళు ఇల్లు ఇప్పుకున్నారు వాళ్ళు వాళ్ళ మీరు చూపించవచ్చు లబ్ధిదారు నేనేం రాజకీయం చేస్తా లేని ఇలా నేను వాస్తవమే తీసుకొచ్చి లైవ్ గా ఇక్కడ చూపిస్తున్నా తప్పితే నేను నా సొంత కవిత్వమో నేను రాజకీయమో చేస్తలేను ఇలా మీడియా మిత్రులు అందరు కూడా ఉన్నారు ఇక్కడ అన్ని ఛానళ్లు కూడా ఉన్నాయి ఇక్కడ లైవ్ గా మీరే చూస్తా ఉన్నారు ఎంత ఇబ్బంది పడుతురు ఏ విధంగా ఇబ్బంది పడుతురు ప్రజలు అనేది మీరు చూస్తా ఉన్నారు ఎట్టు పరిస్థితుల వాళ్ళకి గిట్ల మీరు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు ఏ విధంగా క్యాన్సిల్ చేస్తే హుజరాబాద్ నియోజకవర్గంలో అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో ఇదే విధంగా చేస్తున్నది నాకున్న సమాచారం నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఎగ్జాంపుల్ లో ఒకటి చూపిస్తా ఉన్నాను మీరు గిట్ల వాళ్ళ క్యాన్సలేషన్ చేస్తే మాత్రం నేను తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొన్న పరిస్థితి వస్తుంది రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రశ్నిస్తే కేసులు పెడతాం మిమ్మల్ని అడుగుతా ఉంటే జైల్లో పెడతాను నువ్వు ఎన్ని జైల్లో పంపినా మా మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టినా మమ్మల్ని జైల్లో పంపాలనుకున్నా కూడా నా హుజరాబాద్ నియోజకవర్గ పేద ప్రజల కోసం నేను జైల్లో పనుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా మిస్టర్ రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకోండి కానీ ఎట్టు నిక్కయ్యాల మీరు మమ్మల్ని మాట్లాడొద్దు మీరు చేయొద్దు అంటే ఊకునే ప్రసక్తే ఉండదు ఎలా లైవ్ గా కనబడతా ఉంది మీకు మొత్తం లైవ్ గా చూపిస్తా ఉన్నాను ఇక్కడ ఎటువంటి రాజకీయం చేస్తాను దీంట్లో ముగ్గు పోసింది మీరే కదా రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వమే కదా ఇలా ఇలా అసలు మీరు ముగ్గే పోయకపోతే వాళ్ళ ఇల్లే గుళ్ళగొట్టబోతుండే కదా వాళ్ళ పాతిల్లు ఇలా పాతిల్లు మొత్తం ఇప్పుకున్న తర్వాత బోల్లన్నీ కూడా బయట వేసుకొని చిన్న గుడిసేసుకొని పక్క నుండి వాళ్ళు మూడు రూపాయల మిత్తికి తెచ్చుకొని ఇల్లు కడుతున్న తర్వాత మేము కట్టమంట ఇదేం పద్ధతి ఇలా పేదోల జీవితాలతో చెలగాటం ఆడకండి మిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఇది క్లారిటీగా చెప్తా ఉన్నాను మీకు అదే విధంగా ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు కాంగ్రెస్ అంటే మార్పు అంటే అని అడుగుతా ఉన్నాను ఏ నాడన్నా కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్కసారన్న యూరియా బత్తల ప్రాబ్లం వచ్చిందా డిఏపి ప్రాబ్లం వచ్చిందా ఇలా మొత్తం కూడా నా హుజరాబాద్ నియోజకవర్గంలో యూరియా బత్తలు షార్టేజ్ డిఏపి షార్టేజ్ రైతులకి మళ్ళా కూడా లైన్లలో చొప్పులు పెట్టుకునే రోజులు తీసుకొచ్చి ఇదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను చెప్తా ఉన్నాను సిగ్గుచేటు రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు కేసీఆర్ గారు రైతే రాజుగా భావించి ఇలా కేసీఆర్ గారు రైతే రాజుగా భావించి రైతే రాజుగా భావించి ఇలా రైతులకి అద్భుతమైన నీళ్లు అద్భుతమైన కరెంటు పెట్టుబడికి రైతు రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చేది ఇలా మీరు ఒక్కొక్క రైతు బంధు వేసినామని విర్రవీగుతా ఉన్నారు మీరు రైతు బంధు ఎంత ఇస్తామని చెప్పిర్రు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పింది రేవంత్ రెడ్డి గారే మరి పదిహేను వేల రూపాయలు ఎందుకు ఇయ్యలేదు నా నియోజకవర్గంలో ఉన్న రైతులకన్నా అడుగుతా ఉన్నాను కేవలం ఎన్నికల కోసమేనా రైతు బంధు అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉండే కాబట్టి రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు ఇచ్చిండ్రు మీరు ఒక్కొక్క రైతుకి ఎకరానికి లక్ష రూపాయలు బాకీ ఉన్నారు అవన్నీ కూడా వేసిన తర్వాతనే మీరు ఓట్లు అడగాలి ఇలా మీరు ఏం చేస్తుర్రు ఇలా రైతు బంధు పార్లమెంట్ ఎన్నికలలో రైతు బంధు వేసిర్రు ఎందుకు ఓట్ల కోసం వేసిర్రు మళ్ళా ఇలా సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీటీసీ ఎలక్షన్ లో జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయని అని రైతులు అకౌంట్ లో పైసలు వేసిరు రేపు రెండు నెల రోజుల ఎలక్షన్ కూడా వస్తుందని రైతులు అన్ని కూడా అర్థం చేసుకుంటున్నారు మీరు ఎన్నికలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారు మిమ్మల్ని అడుగుతారు ఎవ్వరు కూడా ఊకోరు తర్వాత ఇంకొక పెద్ద సమస్య నా హుజరాబాద్ నియోజకవర్గంలో పెద్ద సమస్య చాలా మంది సీడ్ పెడతారు ఈ సీడ్ పెట్టిన తర్వాత ఈ సీడ్ డబ్బులు రైతులకి ఇయ్యాలి కంపెనీలు ఇస్తలేవు ఎందుకంటే ఎందుకు ఇస్తలేరు అంటే మీరు ఇంకా బోనస్ వేస్తలేరు కాబట్టి ఇలా మీరు బోనస్ వేసి వేస్తానో వాళ్ళు ఒప్పుకున్న రేట్ ఇద్దామని చూస్తారు మీరు బోనస్ వేయకపోతే వాళ్ళు వాళ్ళు కూడా మీలాగా తగ్గిద్దాం ఐదు వందల రూపాయలను తగ్గించి రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి మీ బోనస్ ఇస్తామన్నారు రైతులకి ఇవాళ పంట అయిపోయింది మళ్ళీ ఇంకో పంట పెట్టడానికి ఇంకో సీజన్ వస్తా ఉంది ఇప్పటిదాకా మీరు రైతుల అకౌంట్లో బోనస్ ఎందుకు వేయలేదు రేవంత్ రెడ్డి గారు నా నియోజకవర్గంలో అయితే ఏ రైతుకు కూడా మీరు బోనస్ వేయలేదు అన్ని రకాల పంటలకి బోనస్ వేస్తామని చెప్పి ఎన్నికల ఇవాళేమో కేవలం సన్న పంటలకు మాత్రమే వేస్తామని చెప్తూ మరి సన్న పంటలు కూడా వేసిన వాళ్ళకు కూడా మరి మీరు ఇంకా బోనస్ ఇవ్వకపోతే ఇంకెప్పుడు ఇస్తారు ఏం చేయమో ఏం చేద్దాం అనుకుంటున్నారు రైతులని మీరు అందరూ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు పేద ప్రజల్ని మీరు అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మి చెక్కులు మేమిచ్చినప్పుడు అలా ఊర్లలో పోతా ఉన్నాం ఇలా మీడియా మిత్రులు నాతో ఉన్నారు సారు మీరు కళ్యాణలక్ష్మి లక్ష్మి చెక్కు కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు మీరు ఇస్తా ఉన్నారు మరి వాళ్ళు ఇస్తా అన్న తులం బంగారం మీరని అడుగుతా ఉన్నారు ఇవాళ వీణవంక మండలంలో ఇలా అన్ని ఊర్లకి నేనే స్వయంగా తిరిగి మా సిఎంఆర్ఎఫ్ చెక్కులు పోయి ఇచ్చొస్తూ ఉన్నాం ఆ సీఎంఆర్ఎఫ్ చెక్కులలో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వాళ్ళు పెట్టుకున్న దాంట్లో అరవై నుంచి డెబ్బై శాతం వరకు సిఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చేటి ఇలా కేవలం పదిహేను నుంచి ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నారు వాళ్ళు హాస్పిటల్లో పెట్టుకున్న దానికి పద్ధతి రేవంత్ రెడ్డి గారు మార్పు అంటే ఇదేనా నేను అడుగుతా ఉన్నాను ఇదేనా మార్పు అంటే అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను మరొకసారి ఇలా హుజరాబాద్ నియోజకవర్గంలో దాదాపు మల్ల గుడి చెప్తా ఉన్నాను నలభై వేల మంది ఇల్లు ఫార్టీ థౌజండ్ హౌసెస్ నలభై వేల మంది ఎలిజిబిలిటీ ఉందని మీ రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వమే ఇచ్చింది ఇచ్చిన తర్వాత మళ్ళా మీ ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినా కూడా మీరు క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు ఏం తప్పు చేసిర్రు పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు దయచేసి మీరు వీళ్ళని ఎవరి మీకు నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి మీకు నా మీద కోపం ఉంటే నన్ను జైలు పంపాలనుకుంటే నన్ను పంపండి కానీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజల మీద కోపం తీర్చుకోకండి మిస్టర్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఏ శిక్ష వేసినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నా వాళ్ళు పాపం పేదవాళ్ళు దీంట్లో రాజకీయం చేయొద్దు అని హెచ్చరిస్తా ఉన్నాను నేను దయచేసి చెప్తా ఉన్నాను మా జిల్లా కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మా జిల్లా మంత్రులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మండల్లో ఉన్న ఎంపీడీఓ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను చెప్తా ఉన్నాను మీరు ఇదేందో సరి చేసుకోండి మీరు వారం పది రోజులు లోపల ఏదో సరి చేసుకొని వాళ్ళకి క్లియరెన్స్ ఇవ్వండి లేకపోతే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా తీసుకొని రోడ్ మీద నేను కూర్చుంటా ధర్నాకి అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది నా నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ చేసిన ప్రతి ఊర్లో కూడా మీరు బిల్లులు బేస్మెంట్ వాళ్ళ అప్పులు తెచ్చుకొని మూడు మూడు పర్సెంట్ అప్పులు తెచ్చుకొని వాళ్ళు ఇల్లు కట్టిర్రు బేస్మెంట్లు కట్టుకుర్రు వాళ్ళకి ఇంకా మీరు డబ్బులు ఇవ్వలేదు ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు ఇవ్వండి అదేవిధంగా మీరు ఎవరెవరికైతే మంజూరు పత్రం ఇచ్చిండ్రో ఆ మంజూరు పత్రంలో కూడా వాళ్ళకి అడ్వాన్స్ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి పత్రంతో పాటు లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేయండి వాళ్ళు పేదవాళ్ళే వాళ్ళు పేదవాళ్ళే అని చెప్పి చెప్తా ఉన్నా వాళ్ళు పేదవాళ్ళే ఉన్నప్పుడు వాళ్ళు డబ్బులు ఏడ్ నుంచి తెచ్చుకొని పెట్టుకుంటారు ఆ బేస్మెంట్ కూడా కట్టుకునే డబ్బులు వాళ్ళకి లేవు మీరు జయబట్టి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు నిన్న కాక మొన్న చూసిరు ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసులు పెడతాం నిన్న కాక మొన్న ములుగులో చూసిండ్రు సీతక్క గారి నియోజకవర్గంలో అబ్బాయి పాపం యువకుడు మీరు చేసిన అరాస్మెంటే మీకు సంబంధించిన కార్యకర్తలు చేసిన అరాస్మెంటే అంటే ఇంద్రమ్మ ఇల్లు నాకు రాలేదు ఎందుకు ఇస్తలేరు నేను పేదవాన్ని కట్టుకుంటాము నాకు ఎందుకు శాంక్షన్ కాలేదు అని అడుగుతనే మీరు కేసులు పెడతారా కొనే మీరు కేసులు పెడతారా తీసుకుపోయి కొడతారా థర్డ్ డిగ్రీ టార్చర్ పెడతారా ఏం పద్ధతి ఇది ఏది శాశ్వతం కాదు అధికారులకు గుడి చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను మీరు ఎక్స్ట్రాలు చేయకర్రి మీకు అవసరం లేదు మీరేం కాంగ్రెస్ పార్టీ కనువ కప్పుకొని దిగుతలేరు మీరు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నది ఉన్నట్టు చేయర్రీ కానీ మీరు ఇష్టం ఉన్నట్టు చేస్తా ఉండంటే ఇది మంచి పద్ధతి కాదు అని హెచ్చరిస్తా ఉన్నాను ఇది పేదవాళ్ళ జీవితాలతో చెలగాట మాడుతూ ఉన్నారు దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఇలా ఏదైతే సీతక్క గారు చేయబట్టి ఆ అబ్బాయి ఆత్మహత్య చేసుకుండో ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్క్రేషియా గవర్నమెంట్ ఇవ్వాలి అని నేను చెప్పి చెప్తా ఉన్నాను ఎందుకంటే అది ప్రభుత్వ హత్యనే ఒక మంత్రి గారే స్వయంగా చేసిన హత్యనే స్వయంగా మళ్ళా ఆ అబ్బాయి పాపం మనకు తెలియదు సుసైడ్ చేసుకున్న తర్వాత ఆయన ఫోన్లో రికార్డు చేసి సూసైడ్ చేసుకుంటే సీతక్క గారు ఆయనకు ఆదేశించి నువ్వు ఆ ఫోన్ గుంజుకోవాలి ఆ ఫోన్ గుంజుకొని ఫస్ట్ అవన్నీ డిలీట్ చేయరు అంటే పోలీసు వాళ్ళు ఫోన్ గుంజుకపోయి డిలీట్ చేసి మళ్ళా రాత్రి ఇవ్వండి తెలవకుండా తీసుకొచ్చి అలమారి కింద పెట్టిపోయి ఇంత నీచంగా జారిపోయిన ఈ ఫోన్ ఫ్యాంటసీ ఏందే మీకు నాకు అర్థం కాదు ఎవడు పడితే వాళ్ళని ఫోన్ గుంజుకున్నాడు మీరు ఎందుక మీకు ఫోన్లతోనే పని అంటే అందరు ప్రైవసీకి భంగం కలిగిస్తారా ఇదేం పద్ధతి నేనైతే చెప్తున్నా నా హుజురాబాద్ నియోజకవర్గంలో మాత్రం ఇచ్చి ముగ్గులు పోసిన తర్వాత మీరు ఇండ్లు క్యాన్సిల్ చేస్తే మాత్రం ఊకునే ప్రసక్తి ఉండదు తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను మీరు ఇట్లా ఇదే విధంగా పోతే మాత్రం మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాను నేను ఎటువంటి రాజకీయం చేస్తలేను లైవ్ వచ్చి మీకు చూపిస్తా ఉన్నాను దిస్ ఇస్ ద ప్రాబ్లం మీరు ఇలా గవర్నమెంట్ అధికారులు వచ్చి పోస్తారు అచ్చా ఇంకొకటి కూడా ఇంకొకటి ఎగ్జాంపుల్ కూడా మర్చిపోయినా ఈ పక్కనే ఈ రెండు ఇల్లు దాటినా పక్కనే రమేష్ అని దాడ రమేష్ గారు వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేశారు వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి ఏం చెప్తారు ప్రొసీడింగ్ కాపీ ఉంటే దానికి అరవై గజాల కంటే కొంచెం తక్కువ ఉన్నది ఇల్లు రోడ్ వైడ్నింగ్ లో అయింది కాబట్టి ఏ నీ అరవై గజాల కంటే నీకు ఇంకా తక్కువ ఉన్నది నువ్వు ఇల్లు కట్టుకోవడానికే వీలు లేదు అరే ఇదేం పద్ధతిపై అరవై గజాల కంటే తక్కువ ఉన్నాడే కదా పేదోడు మరి అరవై గజాల కంటే తక్కువ ఉన్నాడే కదా పేదోడు మరి ఆ పేదోడు కట్టుకుంటా అన్న తర్వాత మీరు ఎందుకు ఇస్తలేరు ఇదే పద్ధతి ఇవన్నీ కూడా మీరు రెక్టిఫై చేయాలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను నేను నేను వెరీ సీరియస్ మీరు వారం పది రోజులు లోపల తీసుకోకపోతే మాత్రం వీళ్ళందరినీ తీసుకొని రోడ్డు మీద కూర్చుంటా అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాను అదేవిధంగా రైతులకు కూడా మా నియోజకవర్గంలో రైతులకు కూడా యూరియా బస్తాలు డీఏపీ ఇమ్మీడియట్గా గా దాన్ని తీసుకురావాలి లేకపోతే దాని మీద కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ మళ్ళా దాంతోపాటు మీరు ఇచ్చే బోనస్ ఇస్తా అన్నది కూడా ఖచ్చితంగా బోనస్ కూడా ఎవరైతే మీరు ఇస్తా అన్నారో అది కూడా లంగదందా చేసిరు అన్ని అన్ని రకాల పంటలకు ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం సన్నవట్లకే ఇస్తా అని అన్నారు ఆ సన్నవడ్లకే మీరు ప్రామిస్ చేసిందైనా ఇలా వాళ్ళ అకౌంట్లో వేస్తే ఆ సీడ్ కంపెనీ వాళ్ళు కూడా మళ్ళీ మా రైతు అకౌంట్లో వేస్తారు అని చెప్పి తెలియజేస్తూ మరి ఇవన్నీ కూడా మీరు సాల్వ్ చేయాలి ఎస్ రుణమాఫీ కూడా తెలిసిందే రుణమాఫీ కూడా పూర్తిగా పూర్తి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ వెరీ మచ్